మొక్కజొన్న పంటల్లో ప్రస్తుతము గత ఐదు సంవత్సరాల నుంచి ఈ కత్తెర పురుగు మొక్కజొన్న పంటను ఆశించి నష్టం కలుగజేస్తున్నాయి. కాబట్టి రైతులు తప్పనిసరిగా ఈ కత్తెర పురుగు యొక్క గురించి తెలుసుకొని తొలి దశలోనే ఈ కత్తెర పురుగును నివారణ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, నివారణ ఏ విధంగా చేయాలి, విత్తన శుద్ధి ఎలా చేయాలి, మళ్ళీ వర్షాకాలంలో వేసే రైతులు కూడా తప్పని చాలామంది రైతులు విత్తన శుద్ధి చేయకపోవడం వల్ల కూడా ఈ కత్తెర పురుగు ఎక్కువ ఉధృతి ఎక్కువ అవుతుంది. కాబట్టి మొట్టమొదటిసారిగా మనం విత్తన శుద్ధి ఏ విధంగా చేసుకోవాలంటే కత్తెర పురుగును తగ్గించుకోవడానికి ఒక్క కిలో విత్తనానికి ఆరు మిల్లీలీటర్ల సయాంట్రినిప్రోల్ మరియు థయోమితాగ్జమ్ల మిశ్రమం కలిసి దీన్నే ఫ్లోరెంటో డియో డియో అంటారు. ఈ ఒక కిలో విత్తనానికి కలుపుకొని మనకు మంచిగా పైకి కింది తడిసేటట్టు కలుపుకొని కొద్దిసేపు మందును కలిపిన తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఈ కొద్దిగా ఈ మొక్కజొన్న గింజలను కొద్దిగా ఆరబెట్టి విత్తుకోవాలి. ఇలా విత్తుకున్నట్టయితే తప్పనిసరిగా కొంతవరకు తొలి దశలో మన ఈ కత్తెర పురుగు ఏడు నుంచి ఇరవై ఐదు రోజుల దశలో కూడా ఎక్కువగా అభివృద్ధి చెంది ఎక్కువ నష్టం కలిగిస్తాయి. ఈ చివరి కత్తెర పురుగు మొక్క చిన్న దశ నుంచి కూడా కంకి కోసే దశ వరకు కూడా నష్టం కలుగజేసే అవకాశం ఉన్నది. కాబట్టి మనకు తొలి దశలో ఇలా చేసుకున్నట్టయితే తగ్గించుకో. ఒకవేళ రైతులు విత్తన శుద్ధి చేయనప్పుడు ఇది మన కత్తెర పురుగు స్పొడాప్టరా ప్రోగిపొరడా అంటారు. దీనివల్ల ఏంటంటే తొలి దశలో ఆకులపైన మొక్కజొన్న విత్తనం విత్తిన తర్వాతనే చిన్న బాగా పరిశీలించి చూసినట్లయితే సుడులలో చిన్నటి గుంజు మన ముత్యం లాంటి గుడ్లు కూడా కనబడతాయి, విసర్జించిన పదార్థాలు. ఇలాంటి పదార్థాలు కనబడ్డాయంటే కూడా మొక్కజొన్న పంటలో ఈ కత్తెర పురుగు మనం ఉన్నదని మొదటనే గుర్తించాలి. ఈ దశలో గుడ్లు ఉన్న దశలో ఒక్క లీటర్ నీటిలో పదిహేను వందల పీపీఎం గల అజాడిరెక్టిన్ మందును ఆకు సుడులలో ఆకుల పైన కూడా పిచికారు చేసుకున్నట్టయితే అతి చిన్న దశలో ఉన్న పెరగక ముందే ఈ కత్తెర పురుగును తగ్గించుకోవచ్చును. ఒకవేళ రైతులు గుర్తుపట్టనప్పుడు ఆరు లార్వా దశలో కూడా అభివృద్ధి చెందుతుంది. ఒకటి రెండు లార్వా దశలో ఉన్నప్పుడు ఒక లీటర్ నీటిలో సున్నా పాయింట్ నాలుగు మిల్లీలీటర్ల ఎమామెక్టిన్ బెంజోయేట్ కలిపి ఆకులపైన ఆకు సుడులపైన కూడా పిచికారు చేసుకున్నట్టే ఈ కత్తెర పురుగును తగ్గించవచ్చు. మూడు నాలుగు దశలలో కూడా మనకు ఈ కత్తెర పురుగు తీవ్రత ఉన్నప్పుడు ఈ క్లోరాంట్రినిప్రోల్ కొరాజెన్ అంటారు, ఒక లీటర్ నీటికి సున్నా పాయింట్ నాలుగు మిల్లీలీటర్లు కలిపి పిచికారు చేసుకోవాలి. లార్వా పెద్దగా అయినప్పుడు మనకు స్పైనోటారం అనే మందు ఉంటే డెలిగేట్ అంటారు, సున్నా పాయింట్ ఐదు మిల్లీలీటర్లు కలిపి మనకు ఈ ఆకులపైన సుళ్ళపైన పిచికారు చేసుకోవాలి. ఈ ఈ మనకు మెకానికలేగా కెమికలే కాకుండా మెకానికల్ విషయానికి వచ్చినప్పుడు మనకు ఒక పైరుకు మొక్కజొన్న పైరుకు ఒక అడుగు ఎత్తులో మనకు లింగాకర్ష బుట్టలు కూడా పెట్టుకున్నట్టయితే మనకు ఈ సంతతి సుమారు ఇరవై తొమ్మిది నుంచి ముప్పై రోజుల మధ్య తప్పనిసరిగా లోరుని మార్చాలి. ఈ మొక్కజొన్న పంట పైరు పైన కూడా మనకు వంగ పక్షి వంగకర్రలు పెట్టడం వల్ల పక్షులు వాలి ఈ మొక్కజొన్న పైరు పైన ఉన్న ఈ లార్వాలను కూడా, పెద్ద పెద్ద లార్వాలను కూడా ఈ విధంగా తిని ఈ కత్తెర పురుగు సంతతిని తగ్గించుకోవచ్చు. ఇంకోటి విషపీర కూడా ఉన్నది. తీవ్ర మన ఎక్కువ లార్వాలు ఎక్కువ ఉన్నప్పుడు విష ఒక లీటర్ నీటిలో మనకు విషపీరను తయారు చేసుకొని వంద గ్రాముల అంటే రెండు కిలోల ఐదు వందల వంద గ్రాముల థయోడికార్బు ఒక రెండు లీటర్ల కలిపి మనకు కొంత బెల్లం కూడా కలిపి తగినంత జిగురు కొంత వాటర్ కలుపుకొని కూడా ఈ విషపేర మందును తయారు చేసుకొని సాయంత్రం పూటలో మొక్కజొన్న పైరులో సుడులలో కింద కూడా వేసుకున్నట్టయితే ఈ లార్వాలను విషపెరు తిని మనకు ఈ కత్తెర పురుగును తగ్గించుకోవచ్చు.